నమస్తే అండి. పవన్ కళ్యాణ్ సీరియస్ పొలిటీషియన్ కాదు, అన్ఫార్చునేట్లీ డిప్యూటీ సీఎం అయ్యాడు ఆంధ్రప్రదేశ్కి అని చెప్పి కవిత, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కుమార్తె అయిన ఎక్స్ఎమ్మెల్సీ కవిత ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆవిడ అవతల యాంకరు ఆవిడని అడుగుతున్నప్పుడు ఈవిడ ఎంతో ఆనందంతో హిందీలో ఆ అబ్బాయికి రిప్లై ఇచ్చింది ఆ యాంకర్కి. అసలు గొప్ప ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి ఆవిడ దృష్టిలో, ఇంకెవరూ కాదు. అంత ఆత్మీయ అనుబంధం ఉంది వారి కుటుంబానికి వారికి. పవన్ కళ్యాణ్ గారు సీరియస్ పొలిటీషియన్ కాదంటే కాదని చెప్పాలి. ఎందుకంటే ఆయన ఈడీ కేసులు ఇరుక్కోలేదు, 16-17 నెలలు జైల్లో చెప్పకూడదు తినలేదు, తీహార్ జైల్లోనూ లేడు ఆయన, అక్రమ ఆస్తులు స్కాముల్లో వీటిల్లోనే లేడు ఆయన, సొంత ప్రాపర్టీస్ అమ్ముకుని ఆపదలో ఉన్న వారికి సహాయం చేయటమే తెలిసిన వ్యక్తి. ఆయన సీరియస్ పొలిటీషియన్ కాదు, సీరియస్ పొలిటీషియన్ కాదు కాదు కాదు. సీరియస్ పొలిటీషియన్ అంటే ఈడీ కేసుల్లో ఇరుక్కుని, వేల కోట్ల స్కాముల్లో ఇరుక్కుని, జైలు జీవితాన్ని అనుభవించి చెప్పకూడదు తిని తీహార్ జైల్లో ఉండే వాళ్ళని సీరియస్ పొలిటీషియన్ అంటారు. తప్పుడు మాటలు నోటికి ఇష్టం వచ్చినట్టుగా కవిత గారు మాట్లాడితే ఆంధ్రప్రదేశ్లో ఉన్న జనసేన మహిళలు కానీ, వీర మహిళలు కానీ, జనసేన నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఎవ్వరూ కూడా మిమ్మల్ని ఉపేక్షించి చూసేదైతే లేదు. భారతదేశంలో ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే యూత్ నుంచి, యువకుల నుంచి పుట్టిన పార్టీ ఏదైనా ఉందంటే జనసేన పార్టీ. 10 సంవత్సరాల క్రితం ఆవిర్భవించినప్పుడు యూత్ ఈ పార్టీని, జనసేనలో మహిళలు ఎక్కువ జనాదరణ కలిగిన పార్టీ ఏదైనా మహిళలు ఎక్కువగా పార్టీలో కష్టపడి ఉన్నారంటే జనసేనలో. ఇంట్లోంచి బయటకు రాని వాళ్ళు కూడా జనసేన పార్టీలోకి వచ్చి కష్టపడేవారు. వాళ్ళకి ఈమె మాటలు తెలిస్తే వాళ్ళే ఈమెకి సరైన బుద్ధి చెప్తారు. పవన్ కళ్యాణ్ గారు తన సొంత ఆస్తులను అమ్ముకుని కష్టపడి పార్టీ పెట్టినప్పటి నుంచి ఎన్నో కష్టాలు, నష్టాలు, కన్నీళ్ళు, వేదనలు, బాధలు భరించి పార్టీ ఆవిర్భావం పెట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కంటి నిండా నిద్రపోయారో కడుపు నిండా తిన్నారో లేదో కూడా డౌట్ అని చెప్పాలి. సినిమాల్లో సంపాదించిన కోట్ల రూపాయలు కూడా పట్టుకొచ్చి ఆ రాజకీయాల్లో కష్టాల్లో ఉన్న వారికి ఆయన దారాదత్తం చేస్తున్నాడు. ఆయన రాజకీయాల్లోకి వేల కోట్లు సంపాదించుకున్న వాళ్ళని చూసాం మన కవిత గారిలాగా, కానీ ఈయనకి సంపాదించుకుంటాక రాలేదు. ఉన్నది ఖర్చు పెట్టి జనాలకి మంచి చేయాలని వచ్చిన వ్యక్తి. జనసేన పార్టీ అంటే అది జనాల గుండెల్లోంచి ఆవిర్భవించిన పార్టీ. ఏదో మంచి జరుగుద్ది, పవన్ కళ్యాణ్ గారి ద్వారా మంచి జరుగుద్ది అని చెప్పి ఇంట్లోంచి బయటకు రాని ఆడవాళ్ళు సైతం కూడా బయటకు వచ్చి పార్టీ కోసం, అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి కోసం కష్టపడిన పార్టీని ఈ రోజున నాయకుడిని పట్టుకుని నోరు ఉంది కదా, భగవంతుడు నోరు ఇచ్చాడు కదా అని చెప్పి మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. ఆయన ఎంతో కష్టపడి తన ఆస్తులు అమ్ముకుని ఫ్యామిలీ మెంబర్స్కి దూరంగా, పిల్లలకి వారికి దూరంగా, ఎక్కడ ప్రాబ్లం ఉంటే అక్కడ ఫైట్ చేస్తూ ఈ 10 సంవత్సరాలు కూడా ఎంతో బాగా కష్టపడిన వ్యక్తి. ఆయనకి అన్ఫార్చునేట్లీ వచ్చేసిన డిప్యూటీ సీఎం పదవి అయితే కాదు. టీడీపీ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు సపోర్ట్ చేసే అంత స్వశక్తి సంపాదించుకున్న పార్టీ జనసేన పార్టీ. పరమాత్ముడు నోరిచ్చాడు కదని అన్ఫార్చునేట్లీ సీఎం అయిపోలేదు ఆయన, డిప్యూటీ సీఎం అయిపోలేదు. దేశ విదేశాల్లో, దేశాల్లోనే కాదు విదేశాల్లో కూడా పేరు ప్రఖ్యాతి సంపాదించుకునే వ్యక్తి పవన్ కళ్యాణ్. ఇలాంటి వ్యక్తి గురించి సీరియస్ పొలిటీషియన్ కాదు అంటే, సీరియస్ పొలిటీషియన్ అంటే స్కాములు చేయాలా, జైల్లోకి వెళ్ళాలా? దిగువ మధ్య తరగతి ఫ్యామిలీ నుంచి ఈ రోజున వేల కోట్లు సంపాదించిన ఫ్యామిలీ ఎవరున్నారో అందరికీ తెలుసు. చిన్న ఫ్యామిలీ, సాదాసీదా ఫ్యామిలీగా ఉన్న కల్వకుంట్ల కవిత గారు ఈ రోజున వేల కోట్ల ప్రాపర్టీస్ ఎక్కడి నుంచి వచ్చాయో చెప్పండి మీరు. మీరు ఏ తప్పు లేనప్పుడు 16-17 నెలలు మిమ్మల్ని తీహార్ జైల్లో ఎందుకు మిమ్మల్ని బంధించారు? కారణం ఏంటి? ఎవరు కూడా ఏ వ్యక్తి కూడా ఒక వ్యక్తి పైన పగబట్టి ఒక రాజకీయ కుట్రనండి ఏదానండి మిమ్మల్ని జైల్లో 16 నెలలు 17 నెలలు అది తీహార్ జైల్లో ఉంచడం అనేది అది ఎంతవరకు ఏం జరిగితే అందులోకి మీరు వెళ్ళారు ఆ జైల్లో?
మీరేమన్నా దేశాన్ని స్వాతంత్రం తెచ్చారా? ఏదైనా మంచి పని మీద వెళ్ళారా మీరు? మీరేమన్నా ప్రజల కోసం కోట్లాడి పోట్లాడి ప్రజలకు ఏమన్నా మంచి చేయాలనే ఉద్దేశంతో మీరు జైలుకి వెళ్ళారా? స్కామ్ ఈడీ కేసుల్లో ఎందుకు ఇరుక్కుపోతా? మీ తప్పేమీ లేకుండా 16-17 నెలలు జైల్లో ఎందుకు మగ్గిపోతా? తిహార్ జైలు అంటే మామూలు ఖైదీల నుంచే జైలు కాదు. అంత అలాంటి జైల్లో, కరుడుగట్టు నేరస్తులు ఉండే జైల్లో మీరు ఎందుకు ఉండాల్సి వచ్చింది? ఇది రాజకీయ కుట్రని చాలా ఇంటర్వ్యూలో చెప్పేశారు, మిమ్మల్ని కావాలని చెప్పి మిమ్మల్ని జైల్లో పెట్టేశారని కాదు. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే మీరు, కవిత గారు, మీరు వెనక్కి వెళ్ళండి. మీ నాన్నగారు చిన్నతనంలో మీ పరిస్థితి ఏంటి, మీ కుటుంబ పరిస్థితి ఏంటి, మీ కుటుంబ నేపథ్యం ఏంటి, మీరు ఎలా వచ్చారు రాజకీయాల్లోకి, ఎలాగ మీ తండ్రి గారు ముఖ్యమంత్రి అయ్యారు, ముఖ్యమంత్రి అయ్యాక మీకు వేల కోట్లు మీ కుటుంబానికి ఎలా వచ్చినాయి, అవి చెప్పాలి మీరు. మీరు దేశం స్వాతంత్రం తెచ్చి స్వాతంత్ర సమరంలో వెళ్ళి జైల్లో కూర్చున్నారా? కాదు కదా. మిమ్మల్ని అక్రమంగా అన్యాయంగా 16-17 నెలలు తిహార్ జైల్లో పెడితే మీ నాన్నగారు మాజీ ముఖ్యమంత్రి, మరి మీ నాన్నగారు తలుచుకుంటే మీ మీద లేనిపోని కేసులు వేస్తే గనక మీరు తిహార్ జైల్లో 16-17 నెలలు ఎందుకు ఉండాల్సి వచ్చిందమ్మా? ఆయన వెనక్కి తీసి తెచ్చేయాలి కదా. కానీ తగుందనమ్మా అని చెప్తూ ఒక నీతి నిజాయితీ సిన్సియర్ రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు తన కుటుంబం, తన పిల్లల్ని, నలుగురు పిల్లలు ఉన్నారా, తిన్నారా, ఎలా ఉన్నారని చూసుకోకుండా ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా, ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళందరూ కూడా నా ఫ్యామిలీసే, నా కుటుంబ సభ్యులు అని చెప్పి కష్టపడి ఆయన 10 సంవత్సరాలు ఆయన పైన ఎన్నో నెగిటివ్ కామెంట్స్, ఎన్నో భరించరాని మాటలు, సూటిపోటు మాటలు, సూదులతో బల్లాలతో గుచ్చేస్తున్న భయంకరమైన కౌంటర్లు, మాటలు అన్నీ అనిపించుకుంటూ ఆయన నరకం అనిపించి స్టాండ్ తీసుకుని, అది మామూలు విషయం కాదు. మనల్ని ఎవరైనా ఆ మాట అంటే మనం ఎంతో బాధతో విలువలు ఆడిపోతూ ఉంటాం. అలాంటిది కొన్ని లక్షల నోళ్ళు, విమర్శించిన నోళ్ళు ఈ రోజున పవన్ కళ్యాణ్ గారికి జై కొడుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారిని విమర్శించిన, తిట్టిన, అసహించుకున్న వాళ్ళందరూ కూడా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక గొప్ప వ్యక్తి అని చెప్పి ఎంతోమంది మాట్లాడుతూ ఉన్నారు. ఆపోజిట్ పార్టీ వాళ్ళు కానీ ఎవరైనా కొంతమంది ఆయనని మెచ్చుకోక తప్పదు. అలా ఆపోజిట్ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు ఆయన పార్టీలోకి వచ్చి ఎంతమందో పవన్ కళ్యాణ్ గారులో పార్టీలో ఉంటే మనకి ఎంతో మంచి జరుగుద్ది, అని చెప్పి ఎంతోమంది welcome చేయబడుతున్నారు జనసేన పార్టీలోకి. ఒక సిల్లీ పొలిటీషియన్ అయితే, ఒక కామెడీ పొలిటీషియను, లేకపోతే అనుకోకుండా అదృష్టం కలిసి వచ్చిన పొలిటీషియన్ అయితే కనుక ఎంతమంది జనాలు, జన సైనికులు, వీర మహిళలు, యువకులు, కార్యకర్తలు ఒక పార్టీకి ఇంత 10 సంవత్సరాలు, ఒక రోజు కాదు 2 సంవత్సరాలు, 10 సంవత్సరాలు ఎంతో కష్టపడి రాజకీయాలు ఆటుపోట్లు అన్నీ భరించి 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 ఈ రోజున ఆయన డిప్యూటీ సీఎంగా ఆంధ్రప్రదేశ్లో ఆయన ఉండటం అందరికీ గర్వకారణం. కష్టకాలంలో ఉన్న టీడీపీ, తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్గా ఉంటూ నువ్వు అంటున్న సిల్లీ పొలిటీషియను లేకపోతే అంటే అన్ఫార్చునేట్లీ డిప్యూటీ సీఎం అన్న వ్యక్తి సపోర్టు టీడీపీలో, తెలుగుదేశంలో నారా చంద్రబాబు నాయుడు గారు అనుకోని విధంగా రాజమండ్రి కేంద్ర కారాగారంలో ఉన్నప్పుడు ఆయన సపోర్ట్ ఉండటం వలన తెలుగుదేశం జనసేన కలిపి ఉమ్మడిగా అఖండ విజయాన్ని సంపాదించారు. తక్కువ సీట్లే తీసుకుని 21 సీట్లు 21 మంది ఎమ్మెల్యేలతో ఆయన ముఖ్యమంత్రి పదవి కోరుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారు నాకు పదవి కావాలి, మీరు 2.5 సంవత్సరాలు నేను 2.5 సంవత్సరాలు చేద్దామని చెప్పి ఆయన రాజకీయాల్లోకి రాలేదు. ఎంతో సిన్సియర్గా ఒక ఆనెస్ట్ పొలిటీషియన్, ఒక నీతి నిజాయితీ ఇలాంటి వాళ్ళని మనం నూటుకో కోటుకో ఒకళ్ళు ఉంటారు. ఆ నూటుకో కోటుకున్న వ్యక్తి ఎవరన్నా ఉంటే పవన్ కళ్యాణ్ గారు. కుటుంబ విలువలు తెలిసిన వ్యక్తి. తను డిప్యూటీ సీఎం అయిన తర్వాత తన ఇంటి భార్య దగ్గరికి, పిల్లల దగ్గర కలుసుకోవటానికి వెళ్ళలేదు. తన అన్న, వదిన, తల్లి, అన్నయ్యల దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుని అన్నదమ్ములు కుటుంబ విలువలు, అన్నదమ్ములు ఎలా కలిసి ఉండాలి, ఏదైనా విజయం కలిగితే ఎలా కలిసిమెలిసి ఉండాలి కుటుంబంతో అని చాటి చెప్పారు. ఆ రోజున ఆ సన్నివేశం చూసి అందరూ కూడా కళ్ళు చెమర్చింది. పవన్ కళ్యాణ్ గారిని విమర్శించాలంటే ఆ 2 పెళ్ళిళ్ళు అయినాయి ఆ విషయం తప్పించి, అంటే అన్అఫీషియల్గా ఎన్నో పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు, ఎంతమందితో అఫైర్స్ ఉన్న వాళ్ళు ఉంటారు. కానీ ఈయన అన్ఫార్చునేట్లీ ఈయన కర్మకాలం ఏదో తెలియదు కానీ ఈ 2 పెళ్ళిళ్ళు తప్పించి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని ఎవరైనా టచ్ చేయటానికి సరిపోతారా? ఆయన విషయంలో నీతి, నిజాయితీ, సిన్సియారిటీ ఇంత గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని ఈ కవిత సీరియస్ పొలిటీషియన్ ఆమె అయినట్టు సిల్లీ పొలిటీషియను, అన్ఫార్చునేట్ సీఎం ఇలాంటి కారు కోతలు కోస్తూ ఉంది.
ఆయన సీరియస్ పొలిటీషియన్గా సిల్లీగా ఉంటేనే ఇంత గొప్ప పనులు చేసి ఇంత ఆంధ్రప్రదేశ్ని షేక్ చేశాడు ఆయన. మరి నువ్వు అనుకున్న సీరియస్ వేరు, ఈయన సీరియస్గా ఉండి రాజకీయాల్లో గనక వస్తే గనక మామూలుగా ఉండదు, భరించలేరు. మీలాంటి ప్రత్యర్థులు కూడా భరించలేరు. పవన్ కళ్యాణ్ గారిని విమర్శించిన వాళ్ళందరూ కూడా చెట్టుకో పుట్టకో కొట్టుకెళ్ళిపోయారు. అలా గాలికి దుమ్ముకి ధూళికి కొట్టుకెళ్ళిపోయినట్టుగా కనిపించట్లేదు. ఆయన విమర్శించిన వాళ్ళందరూ కూడా నరకం అనిపిస్తూ ఉన్నారు. ఆయన మాట్లాడు, మీరెంతమంది రెచ్చగొట్టినా, మీలాంటి వాళ్ళు ఎంతమంది మాట్లాడినా ఆయన మౌనమే సమాధానం. ఆయన మౌనంగా ఉండి చేతలతో చేసుకునే ప్రజాక్షేమము, ప్రజలకి అండదండగా ఉండి ప్రజలకు మంచి పనులు చేయాలి, ప్రజల్లో ఒక గొప్ప వ్యక్తిగా ఉండాలి అని కోరుకుంటుండే. ఇప్పటికీ కూడా స్టిల్ ఆయన నెక్స్ట్ ఇయర్ 2029కి నేను సీఎంగా ఉండాలనుకోవట్లేదు. చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి వ్యక్తి సీఎంగా ఉండాలనుకోవటం అంటే అది సిల్లీ పొలిటీషియన్ కాదు. ఎందుకంటే టాలెంట్, ప్రతిభ, గొప్పదనం ఉన్న వ్యక్తి, మహా జ్ఞాని. అలాంటి జ్ఞానిని టచ్ చేసి నోటికి ఇష్టానుసారంగా మాట్లాడితే జనసేనలో ఉన్న ఈర మహిళలు ఊరుకోరు, జనసేన సైనికులు ఊరుకోరు, ఎవ్వరు కూడా నాయకులు ఊరుకోరు. ప్రతి ఒక్కరు కూడా ఈ కవిత పవన్ కళ్యాణ్ గారిని విమర్శించినందుకు ప్రతి ఒక్కరు కూడా స్పందించి ఆమెకి బుద్ధి వచ్చేలాగా మీకు తోచిన వీడియోస్ మీరు ఫేస్బుక్లోనో గ్రూపుల్లోనో మీరు వీడియోలు చేసి పెట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా హార్ట్ఫుల్గా ఖండించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.